బైబిల్ గ్రంథంలో ఒక చిన్న ప్రార్థన చేసిన వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరు యబ్బేజు. యబ్బేజు మొదటి దినవృత్తాంతముల గ్రంథంలో నాలుగో అధ్యాయము తొమ్మిది పది వచనాల్లో అతని గురించి మనం చూస్తాం. ఈ యబ్బేజులో ఉన్న ఒక ప్రత్యేకమైన లక్షణం ఏంటి అని అంటే, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసింది పొందుకున్నది. మనం పది దినాలుగా ప్రార్థన చేసిన ప్రార్థన పొందుకునే వారిగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం. చూడండి, మూడు వందల ముప్పై ఆరో పేజీ, మూడు వందల ముప్పై ఆరో పేజీ మొదటి దినవృత్తాంతములు నాలుగో అధ్యాయము తొమ్మిది పది వచనాలు. యబ్బేజు తన సహోదరుల కంటే ఘనత ఘనము పొందినవాడై ఉండెను. వేదన పడి అతని అతన్ని కంటినని అతని తల్లి అతనికి యబ్బేజు అను పేరు పెట్టెను. యబ్బేజు ఇశ్రాయేలీల దేవుని గురించి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దాని నుండి నన్ను తప్పించుము అని ప్రార్థించగా దేవుడు అతని మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. దేవునికి స్తోత్రం. ఇది నాలుగో అధ్యాయంలో మొదటి వచనం చూసినప్పుడు యూదా కుమారులు ఎవరనగా పెరేసు సో అండ్ సో అని చెప్తాడు. అంటే ఈ యబ్బేజు ఏ గోత్రానికి చెందినవాడు? యూదా గోత్రం. ఏ గోత్రానికి చెందినవాడు? యూదా గోత్రం. యబ్బేజుకు వాళ్ళ అమ్మ పెట్టిన ఈ పేరుకి అర్థం ఏంటి అని అంటే వేదన పుత్రుడు లేదా బాధ పరుచువాడు అని అర్థం. ఎవరైనా ఇట్లాంటి పేరు పెట్టుకుంటారు అని అంటే మరి కొంతమంది ఆ దినాల్లో వారి బాధను బట్టి ఏమగానే అట్లాంటి పేర్లు పెట్టుకున్నారు. ఇప్పుడు మహులోను కిల్యోను ఎవరు పెట్టిన పేరు? వాళ్ళమ్మ నయోమి. ఏమని పెట్టింది? మహులోను కిల్యోను. అంటే మహులోను అంటే క్షీణత, కిల్యోను అంటే వే వ్యాధి. ఎవరైనా పేర్లు పెట్టుకుంటారా? ఒరే జబ్బోడా అని పేరు పెట్టుకుంటారా? ఒరే క్షీణత కలిగినోడు అని పేరు పెట్టుకుంటారు? ఎందుకో వాళ్ళు మరి ఆ పేర్లు పెట్టారు. వాళ్ళమ్మ కూడా వేదన పడుతూ అతన్ని కన్నది కనుక అతనికి ఏమని పేరు పెట్టిందంటే వేదన అని పేరు పెట్టేసింది. దేవునికి స్తోత్రం. వే వేదవతి అని పేరు పెట్టుకుంటారు. వేదాంతం వేరు, వేదన వేరు. ఓకేనా? కాబట్టి ఇక్కడ పేరు అంత మంచిది కాదు. ఆయన గురించి ఇంకెక్కడైనా బైబిల్లో ఉందంటే ఎక్కడ బైబిల్లో కూడా మనకు కనిపించదు. ఈ రెండు వచనాల్లోనే అతని గురించి కనిపిస్తుంది. అయితే అతడు ఘనత పొందాడు అంట తన సహోదరులందరికంటే. కారణం ఏంటి అంటే అతని పేరును బట్టి కాదు, కానీ అతని ప్రార్థనా జీవితాన్ని బట్టి. అతనుకున్న ప్రార్థనా జీవితంలో అతనుకున్న విశ్వాసం ఏంటి అని అంటే, ఆయన గ్రహించింది ఏంటంటే, నేను ఎవరికి ప్రార్థన చేస్తున్నానో తెలుసా అని ఆయన గ్రహించాడు. మనం కూడా గ్రహించాలి, మనం ప్రార్థన చేస్తున్న దేవుడు ఎటువంటి వాడు, మనం ప్రార్థన చేస్తున్న దేవుడు ఏమై ఉన్నాడు. దేవునిని గురించిన గ్రహింపు మనకుంటే మనం ప్రార్థన చేస్తుంది ఆలకించబడుతుందని మనకు అర్థమైంది. అవునా? ఇప్పుడు మనం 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 గ్రహిద్దాం, మన దేవుడు ఎటువంటి వాడు అని అంటే ఆయన మరణమును జయించిన వాడు, సజీవుడు. చెప్పండి, ఏంటి ఆయన? సజీవుడు. మనం ఎవరికి ప్రార్థన చేస్తున్నాం అనంటే సజీవుడైన దేవునికి ప్రార్థన చేస్తున్నాం. హల్లెలూయా. ఆ రోజుల్లో ఉన్న యబ్బేజు వారి దేవుడు ఏమై ఉన్నాడు అని గ్రహించాడంటే ఇశ్రాయేలీల దేవుడని గ్రహించాడు. ఇశ్రాయేలీలకు మూల పురుషులు అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడని గ్రహించాడు. దావీదు ఆ దేవుని కొరకు మందిరాన్ని కట్టించాడు, ప్రార్థన చేశాడు. సొలొమోను ప్రార్థనలు విన్నాడు. వారి దేవుడు ఎలాంటి వాడు అనంటే ఐగుప్తు బంధకాలలో నుండి బయటికి తీసుకొచ్చిన వాడు, ఎర్ర సముద్రాన్ని పాయలు చేసిన వాడు, ఆకాశం నుండి మన్నాను కురిపించి పోషించినవాడు, దేవుడు కాపాడేవాడు, దేవుడు పోషించేవాడు, దేవుడు తోడుగా ఉండి నడిపించేవాడు. మోషేకి తోడయుండి నడిపించాడు. నా సన్నిధి నీకు కూడా తోడుగా వస్తుంది పో అన్నాడు. మోషేనే కాదు, దేవుని నామాన యుద్ధానికి వెళ్ళిన వారి గోత్రంలో ఉన్న దావీదు ఏం చేశాడంటే గొలియాతుని ఒకే ఒక రాయితో, ఒడిసెల రాయితో పడగొట్టాడు. ఎన్నో ఘన విజయాలు ఈ దేవుని ద్వారా వాళ్ళు పొందారు. ఇదంతా గ్రహించిన యబ్బేజు, నా జీవితము వేదనగా ఉండకూడదు, నా జీవితం బాధలోనే ఉండకూడదు, ఎందుకంటే నా దేవుడు నా జీవితాన్ని మారుస్తాడు. మన తలరాతను మార్చేది ఎవరు అంటే దేవుడు అని గ్రహించాడు. వాళ్ళమ్మ రాసిన రాత ఏంటి అంటే, ఇతడు వేదనగా వేదన పుత్రుడు. కానీ అతడు దానిని జయించటానికి అతనికి ఉన్న ఒకే ఒక్క లక్షణం ఏంటి అని అంటే ధైర్యంతో, విశ్వాసముతో దేవుని దగ్గర ప్రార్థించటం. అతనికి ఉన్న లక్షణం ఏంటి చెప్పండి? ధైర్యంతో, విశ్వాసంతో దేవుని దగ్గర ప్రార్థించి పొందుకోవటం. అందుకనే ఈ యబ్బేజు నాలుగు కోరికలు కోరాడు. ఏమని కోరాడు అని అంటే ఆయన అంటాడు, దీవెన కావాలి ప్రభు అని అడిగాడు. ఏమన్నాడు? నీవు నన్ను ఆశీర్వదించి. ఏమంటున్నాడు? ఎందుకు ఆశీర్వదించమంటున్నాడు? ఇదిగో ఇశ్రాయేలీల దేవుడు ఏమై ఉన్నాడు అంటే యాకోబును ఆశీర్వదించిన వాడై ఉన్నాడు. యాకోబును యబ్బోకు రేవు దగ్గర, ఇదిగో నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీ పేరు ఇక యాకోబు అనబడదు, నీ పేరు ఇశ్రాయేలు అనబడుతుంది. ఇశ్రాయేలుగా మార్చి దీవించిన దేవుడు. దేవునికి స్తోత్రం. అందుకనే మీరు ఆలోచించేయండి, ఏమనుకుంటున్నాడు ఈ యబ్బేజు అనంటే, దేవుడు, ఇశ్రాయేలు దేవుడు ఏమై ఉన్నాడు అంటే ఆశీర్వదిస్తాడు. ఆ ఆశీర్వాదం మళ్ళీ వెనక్కి రాదు, ఆ ఆశీర్వాదం తరతరాలకు పాస్ అవుతూ వెళుతుంది అని నమ్మాడు. దేవునికి స్తోత్రం. అందుకని అడుగుతున్నాడు, ప్రభువా నన్ను నీవు దీవించు, నాకు ఆశీర్వాదాన్ని నీవు. ఇప్పుడు మనం కూడా అడగొచ్చు, మనం కూడా ఈ రోజుల్లో ఏమని అడగాలి అని అంటే, మన దేవుడు ఏమై ఉన్నాడు అని అంటే ఆయన పరిశుద్ధుడు. మన దేవుడు ఏమై ఉన్నాడంటే ప్రార్థనలు ఆలకించువాడు. మన దేవుడు ఏమై ఉన్నాడంటే సర్వశక్తిమంతుడు. మన దేవుడు ఏమై ఉన్నాడంటే సర్వవ్యాపి. మన దేవుడు ఏమై ఉన్నాడంటే సర్వ జ్ఞాని. మన దేవుడు ఏమై ఉన్నాడంటే పరిశుద్ధుడు. ఆయన ప్రార్థనలు ఆలకించువాడు, మరణమును జయించినవాడు, పునరుత్థానుడు, సజీవుడు. ఆయన మనకు తోడై ఉండే దేవుడు. మన ప్రార్థనలకు ఆయన చెవులు వింటా ఉంటాయి. మన మన మీద నీతిమంతుల మీద ఆయన కనుదృష్టి చూస్తూ ఉంటుంది. చూడండి, మనల్ని దేవుడు పట్టించుకునే దేవుడు. ఇప్పుడు మనం పట్టించుకునే దేవుని దగ్గర మనం ఏం చేయలేకపోతున్నాం అంటే ప్రార్థన చేసి పొందుకోలేకపోతున్నాం, ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోతున్నాం, దేవుని కృపను పొందుకోలేకపోతున్నాం, దేవుని దీవెనను పొందుకోలేకపోతున్నాం. ఇతడు ప్రార్థన చేసిన ఐదు అంశాలు ఇక్కడ మనకు కనిపిస్తాయి. ఒకటి ఏంటి అని అంటే, మీరు అండర్లైన్ చేసుకోండి అక్కడ చేసిన ప్రార్థనలో ఒకటి ఏమని అంటాడంటే, నిశ్చయముగా ఆశీర్వదించు. ఏమంటాడు? నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించు. నెంబర్ వన్, యాకోబును దృష్టిలో పెట్టుకొని ఈ మాట అడిగాడని నాకు అనిపిస్తుంటుంది. ఎందుకని? యాకోబు ఏమంటాడు? ఒకటే ప్రార్థన. ఏంటి ఆ ప్రార్థన? నన్ను రేత్రంతా ఆల్నైట్ ప్రేయర్లో ఏం ప్రార్థన? ఆశీర్వదించు, నన్ను ఆశీర్వదించు. యాకోబు యబ్బోకు రేవు దగ్గర ఇశ్రాయేలుగా మార్చబడక మునుపు ఆ రాత్రంతా పెనుగులాడుతూ చేసిన ప్రార్థనలో ఒకే ఒక్క పదం ఏంటి చెప్పండి? నన్ను ఆశీర్వదించు. అందుకనే ఈయన కూడా ఒకవేళ యాకోబు ప్రార్థన స్ఫూర్తి ఏమో, ఎందుకంటే మోసగాడిని ఇశ్రాయేలుగా మార్చాడు కదా, వేదన పడుతూ నా తల్లి నన్ను కంటూ వేదన పుత్రుడు అని పేరు పెట్టింది కదా, నన్ను ఈరోజు ఆశీర్వాదకరంగా మార్చగలిగిన దేవుడు నాకున్నాడు. ఆయన నా పితరుడైన యాకోబును కూడా ఏం చేశాడు? ఇశ్రాయేలుగా మార్చాడు, పేరు మార్చాడు, పరిస్థితులను మార్చాడు, స్థితిని మార్చాడు. బలిపీఠాలు కట్టడానికి అతడు దేవుని బేతేలులో దేవుని కొరకు మందిరం కట్టడానికి, అతడు బలిపీఠం కట్టడానికి సహాయపడ్డాడు. కాబట్టి నా దేవుడు నాకు కూడా సహాయపడతాడు, నన్ను కూడా ఆశీర్వదిస్తాడని నమ్మాడు. దేవునికి స్తోత్రం. రెండోది ఏమంటున్నాడు చెప్పండి? నా సరిహద్దులను విశాలపరచు ప్రభు అని అన్నాడు. ఏమన్నాడు రెండోది? ఎక్స్పాండెడ్ my territories అంటాడు. అంటే నా సరిహద్దులు ఏమి కావాలి? విశాలపరచు ప్రభువా. మన సరిహద్దులు విశాలపరచబడాలి అంటే ఈయనకి ఎవరు సరిహద్దులు విశాలపరచబడ్డాయి అని ఆలోచన చేస్తుంటే అబ్రహాముతో దేవుడు వాగ్దానం చేస్తాడు. ఏమంటాడు తెలుసా? నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్నెవరు ఆశీర్వదిస్తారో నేను వారిని ఆశీర్వదిస్తాను, నిన్నెవరు శపిస్తారో నేను వారిని శపిస్తాను, నీ ద్వారా సమస్త వంశావళులు దీవించబడతాయి, నీ ద్వారా లోకమే దీవించేటట్లుగా నేను విస్తరింపజేస్తాను. హల్లెలూయా. చూడండి, మల్టిప్లికేషన్ అంటే విస్తరించబడడం. ఏమన్నాడంటే, ప్రభువా నాకు కొద్ది కొద్దిగా యాడ్ చేయకాదు యాడ్ చేయకాదు దగ్గర డైరెక్ట్గా ఏమంటున్నాడు? విశాలపరచు, మల్టిప్లై చేయి, మల్టిప్లై చేయి. ఇప్పుడు మీరు ఆలోచన చేయండి, పదహారు ప్లస్ పదహారు ఎంత? పదహారు ఇంటూ పదహారు ఎంత?
అమ్మా? రెండు వందల యాభై ఆరు, రెండు వందల యాభై ఆరు చెప్పండి ఎంత? పదహారు ఇంటూ పదహారు రెండు వందల యాభై ఆరు. పదహారు ప్లస్ పదహారు ఎంత? ముప్పై రెండు. ముప్పై రెండుకి యాభై ఆరుకి ఎంత తేడా ఉంది? చాలా తేడా ఉంది, లాట్ ఆఫ్ డిఫరెన్స్. అదే మనం అడిగ అడగటంలో నేర్చుకోవాల్సింది. ఎందుకనే ఒక భక్తుడు ఏమంటాడు తెలుసా? విలియం కేరీ గారు అడుగుతాడు, దేవుని దగ్గర నుంచి గొప్ప వాటిని మీరు అడగండి, ఆశించండి, వాటిని పొందుకోవడానికి ప్రార్థనలో మీ ఫలాలు పొందుకోవడానికి పరిశుద్ధతలో నిలబడండి అని చెప్తాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, ఇక్కడ ఏమన్నారంటే నా సరిహద్దులు ఏం చేయమన్నాడంటే విశాలపరచు, విశాలపరచు, ఎక్స్పాండెడ్, ఎక్స్పాండ్ చేయి ప్రభా అంటాడు. ఓకేనా? రెండవది ఏంటి అని అంటే అబ్రహామును దృష్టిలో పెట్టుకొని అడుగుతున్నాడు. మూడవది ఏంటి చెప్పండి? నీ చెయ్యి నాకు తోడుగా ఉండదయచి. నీ చెయ్యి నాకు తోడుగా ఉండదయచి అంటే ఈయన గుర్తొచ్చింది ఏంటి అని అంటే దావీదు గుర్తొచ్చాడు. దేవునికి స్తోత్రం. గొర్రెల దగ్గర ఉన్న దావీదుని దేవుడు ఎక్కడ తీసుకెళ్ళాడు చెప్పండి? ఒక సింహాసనం మీద తీసుకెళ్ళాడు. ఈ సింహాసనం మీద తీసుకెళ్ళడానికి దేవుని హస్తం అతనికి ఎంత తోడుగా ఉందో. అందుకనే ఆయన ఏమని రాస్తాడంటే ఇరవై మూడో కీర్తనలో, నీవే నా కాపరివి, పచ్చిగల చోట్ల నీవు నన్ను పరుండు చేస్తావు, శాంతికరమైన జలముల యొద్దకు నువ్వు నన్ను నడిపిస్తావు, నీ దుడ్డు కర్ర నీ దండము నన్ను ఆదరిస్తుంది. చూడండి, గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. ఎందుకు అనంటే దేవుని హస్తము అతనికి తోడయింది, యెహోవా బాహు అతన్ని బలపరుస్తుంది. హల్లెలూయా. అందుకనే గొలియాతుని కొట్టగలిగాడు, అందుకనే శత్రువులను ఓడించగలిగాడు, ఫిలిష్తీయుల మీద గొప్ప విజయాన్ని పొందగలిగాడు. భయంకరమైన పరిస్థితుల్లో ఉన్న యెబూసీలను, భయపెట్టే యెబూసీలను, బడాయిలు కొట్టే యెబూసీలను ఏం చేశాడు అంటే జయించగలిగాడు. వాస్తవానికి దావీదు ఒక గొర్రెల కాపరి, కానీ అంత గొప్ప యుద్ధాలు చేయడానికి గల కారణాలు ఏంటి అని అంటే ఆయన అంటాడు, నా వేళ్లకు యుద్ధం నేర్పిన వాడు యెహోవాయే అంటాడు. అందుకనే యెహోవా హస్తము దావీదుకు తోడైంది కాబట్టి దీనస్థితిలో ఉన్న దావీదుని, గొర్రెల కాపరిగా ఉన్న దావీదుని ఆ యథార్థ హృదయం కలిగి ఆరాధించినప్పుడు, యథార్థ హృదయంతో ప్రార్థించినప్పుడు, యథార్థ హృదయంతో దేవుని పని చేసినప్పుడు ఏం చేశాడు తెలుసా?
కాబట్టి
అతన్ని రాజుగా ఇశ్రాయేలీల గోత్రాలన్నిటి మీద అధిపతిగా నియమించాడు. దేవునికి స్తోత్రం. ఇది ఆ యూదా గోత్రంలో పుట్టిన ఈయనకి తెలుసు.
ఇది
ఎవరికి? యబ్బేజుకి. అందుకనే యబ్బేజు అనుభవాల్లో ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా నీ హస్తం నాకు తోడుగా రానివ్వు.
ప్రభువా
ఇక తోడుగా వస్తే ఏం జరిగిద్ది చూడండి. దయచేసి నాకు తోడుగా, దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము.
దయచేసి తోడుగా దయచేసి నాకు
ఏం చెప్తున్నాడు? కీడు రాకుండా నన్ను రక్షించు అంటున్నాడు. ప్రొటెక్షన్ అడుగుతున్నాడు. ఏమడుగుతున్నాడు చెప్పండి? ప్రొటెక్షన్. ప్రభువా నన్ను కాపాడు.
ప్రభువా
నన్ను కాపాడు. దేవుడు కాపాడకపోతే మరి షూషను కోటలో ఉన్న యూదులు కాపాడబడేవాళ్ళ? ఏమా? వాళ్ళ ప్రార్థనను బట్టి దేవుడు ఏం చేశాడు తెలుసా? అక్కడున్న యూదులందరినీ కాపాడాడు. యూదా గోత్రంలో ఉన్నవారిని, బెన్యామీను గోత్రంలో ఉన్నవారిని కాపాడాడు దేవుడు. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుడు తోడుగా ఉంటే మనకేం జరుగుతుంది అని అంటే కాపుదల. దేవుడు తోడుగా ఉంటే మన అవసరాలు తీర్చబడతాయి. దేవుడు తోడుగా ఉంటే గొప్ప కార్యాలు చేస్తాము. మీరు ఆలోచన చేయండి. గడిచిన వారంలో మనం ఏలియా గురించి, ఎలీషా గురించి చెప్పుకుంటూ వచ్చాం. దేవుని సన్నిధిలో నిలబడగలిగిన ఏలియా జీవితంలో ఎన్ని అద్భుతాలు చేశాడు. దేవుని సన్నిధిలో దేవుని ఆత్మ కొరకు ప్రయాణం చేసి ఎక్కడా ఆగకుండా ఆయన ఆరోహణాన్ని చూడటానికి వెళ్ళిన ఎలీషా జీవితంలో రెండంతల అభిషేకాన్ని పొంది ఎన్ని గొప్ప కార్యాలు చేశాడు. మీరు ఆలోచించండి. దేవుని హస్తము ఒక మనిషికి తోడై ఉంటే అతడు దేశము మీద ఒక అధికారాన్ని కలిగిన వ్యక్తిగా ఉంటాడు. దేవునికి స్తోత్రం. అందుకనే ఏం చెప్తాడు తెలుసా? యెహోవా హస్తము ఏం ఏం చేయదు? కురచ కాలేదు, విననేరకున్నట్లు ఆయన చెవులు మందం కాలేదు. ఆయన ఎందుకు మన ప్రార్థనలు ఆలకించట్లేదంటే పాపాలు అడ్డుగా వస్తున్నాయి. యెషయా గ్రంథం యాభై తొమ్మిది అధ్యాయంలో ఈ మాటలు మనం చూస్తాం. రక్షింపనేరకున్నట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరకున్నట్లు ఆయన చెవులు మందం కాలేదు. నీకు నాకు మడ్డుగా మధ్య ఏం అడ్డు వస్తున్నాయి అని దేవుడు చెప్తున్నాడు తెలుసా? పాపములు, అతిక్రమములు, అవిశ్వాసం, అవిధేయత, విశ్వాస లోపం, ఇవన్నీ అడ్డుపడుతున్నాయి. అందుకనే మనం జవాబును పొందుకోలేకపోతున్నాం. చూడండి, ఈ నాలుగు ప్రార్థనలు ఏంటి చెప్పండి. ఒకటి ఒకటి ఆశీర్వాదం, బ్లెస్సింగ్స్. రెండు విశాలపరచు, ఎక్స్పాండెడ్. మూడు నీ చేయి నాకు తోడుగా ఉండ దయచేయి. అంటే ఏం కోరుకుంటున్నాడు? నీవు నాతో కూడా రా ప్రభువా, నీవు నాతో కూడా నడువయ్యా, నన్ను నడిపించు. గైడెన్స్ అడుగుతున్నాడు. ఏమడుగుతున్నాడు? గైడెన్స్, నన్ను నడిపించు. నీ చెయ్యి నాకు ఎందుకు తోడుగా ఉండమంటే అంటే నేను నీ చేపట్టుకుని నడిస్తే నేను తప్పు తప్పిపోను. నీ చేపట్టుకున్నానంటే ఎవ్వరు నా మీద విరోధంగా నిలబడలేరు. నీ చేపట్టుకున్నానంటే నాకు నీ చెయ్యి నడవవలసిన చక్కని త్రోవలో మనల్ని నడిపిస్తుంది. అందుకనే నీ చెయ్యి నాకు తోడుగా దయచేయి అంటున్నాడు. గైడెన్స్ అడుగుతున్నాడు. నాలుగోది ఏమడుగుతున్నాడు? ఏ కీడు రాకుండా మమ్మల్ని తప్పించు, కాపాడు, ప్రొటెక్షన్ అడుగుతున్నాడు. ప్రొటెక్షన్ అడుగుతున్నాడు. తన జీవితంలో ఈ నాలుగు ఎంత ప్రాముఖ్యమైనవో మీరు ఆలోచన చేయండి. ఆశీర్వాదం మనకు కావాలా వద్దా? మనకు కావాలా వద్దా? రెండోది రెండోది మనం ఎప్పుడు ఆ అరాకొర జీవితాలతోనే ఉన్నామా, లేకపోతే మనం విశాలపరచబడాలా? ఏమ్మా, ఎప్పుడు ఒక పూట తింటే సరిపోయింది అనుకుంటావా, రెండు పూటలు తినాలనుకుంటున్నావా? ఎప్పుడు నాకు ఈరోజు యాభై రూపాయలు ఉంటే చాలు అని అనుకుంటున్నావా, లేకపోతే నాకు ఐదు వందలు కావాలనుకుంటున్నావా?
అర్థమవుతుందా? ఏ ఏమని అనుకున్నాం? ఆలోచన విశాలపరచమన్నాం, కానీ దాన్ని నువ్వు ప్రార్థన చేయాలి. ప్రభువా, నా ప్రార్థన సరిహద్దులను విశాలపరచండి, నా దర్శనపు సరిహద్దులను విశాలపరచండి, నా వాక్య ధ్యానాన్ని విశాలపరచండి, నా పరిశుద్ధతను విశాలపరచండి, నా విధేయతను విశాలపరచండి. విధేయత, విధేయత అర్థమవుతుంది? విశాలపరచబడాలి. దేవునికి స్తోత్రం. మన హృదయాలు విశాలపరచబడాలి. చిన్న చిన్న ఆలోచనలతో ఉండకూడదు. అమ్మా, ఏం ఆలోచనలతో ఉండకూడదు? చాలా చాలా మంది లావుగా ఉంటారు, కానీ ఆలోచన మటుకు ఎంత ఉండిద్ది? యాపకాయ ఎంత ఉండిద్ది? ఎంత ఉండిద్ది? మనుషుల మటుకి అరవై కేజీలు డెబ్బై కేజీలు ఉంటాం, కానీ ఆలోచన మటుకి విశాలత ఉండదు, విశాలత ఉండదు. ఎవరైనా ఏమన్నా అన్నారంటే దాన్నే పట్టుకుని ఏం చేస్తూ ఉంటారు? పాడిందే పాడరా పాసిపల్లి దాసుడు అంట, ఏం చేస్తూ ఉంటారు? దాన్నే పట్టుకొని ఊగులాడుతూ ఉంటాడు. దావీదు హృదయం విశాల హృదయం. దావీదు అలాంటి వాడు కాదు. షమ్ షమ్మనా ఆయన పేరేంటి? షమ్మనా క్షమే క్షమయ. ఏమని అడిగా ఏమన్నాడు అని అంటే ఇతడు ఇస్ షిమ్మి షిమ్మి ఏమంటాడు అని అంటే ఇతడు ఇశ్రాయేలీలకు కీడు చేసేవాడు. షిమ్మి అనేవాడు బెన్యామీను గోత్రానికి చెందినవాడు. సౌలు రాజుగా, ఎందుకంటే బెన్యామీను గోత్రం సౌలు రాజు, ఓకేనా? ఇప్పుడు మా వాడు రాజుగా ఉంటే మాకు కొన్ని రావాల్సిన వస్తాయి అనుకుంటాడా, లేకపోతే ఏమనుకుంటాడు చెప్పండి? యూదా గోత్రం వాడు కావాలనుకుంటాడా చెప్పండి అమ్మా? ఏం ఏం కావాలి, ఎవరు కావాలనుకుంటాడు? వాళ్ళ వాళ్ళ మనిషే కావాలనుకుంటారు కదా. ఇప్పుడు కూడా పార్టీలు కూడా అయ్యే కదా గొడవ. ఏం గొడవ చెప్పండి? మా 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 రెడ్డే మాకు నాయకుడు అవ్వాలి, మా కమ్మాయి మాకు నాయకుడు అవ్వాలి, మా కులవాడే మాకు నాయకుడు అవ్వాలి అనే అదే గోల. అక్కడ కూడా అదే గోల. షిమ్మి అనేవాడు ఆ గోలతోనే మాట్లాడతాడు. ఇశ్రాయేలీలకు కీడు చేసేవాడు ఈ దావీదు అని చెప్తాడు. ఇశ్రాయేలీలు ఇశ్రాయేలీలకు నాశనాన్ని కలుగు చేయడానికి వచ్చాడు దావీదు అని చెప్పేసి దావీదును గురించి చాలా రకాలుగా మాట్లాడతాడు. అవన్నీ దావీదుకి అన్నప్పుడు దావీదు పక్కన ఉన్నవాళ్ళు అంటారు, దావీదు గారు ఒక్క మాట సెలవేయండి ఆయన ఏం చేస్తామన్నాడు. అప్పుడు అన్నాడు, లేదు లేదు, దేవుడు వాడిని అనమని ఏం చెప్పాడు? సెలవిచ్చాడు. మనం ఎందుకు అన్నయ్య అనేవాడిని అన్నయ్య. దేవునికి స్తోత్రం. మనం అలా ఉండకూడదు. మనం దేవుని దగ్గర విశాలంగా ఉండాలి. మనల్ని అన్నవాడిని కొట్టదాం అని అనకూడదు అని అంటాడు దావీదు. అది నేను చెప్పేది. సరే, ఎన్నిసార్లు చంపాలనుకున్నాడు అంటే చాలాసార్లు, పది సార్లు చంపాలనుకున్నాడు. ఎవరు? సౌలు. దొరికాడు, ఒకరోజు దొరికాడు. దొరికితే చంపొచ్చా? వస్త్రపు చెంగు కోసి ఓ తండ్రి అని కేకేస్తాడు. ఏమంటాడు? ఓ నా యజమానుడా, ఓ తండ్రి, ఇదిగో నీ వస్త్రపు చెంగు నా చేతిలో ఉంది, నువ్వు నా దొరికావు, కానీ నేను నిన్ను చంపను. ఎందుకు సచ్చిన కుక్క లాంటి నన్ను చంపడానికి నువ్వు వెంబడిస్తావు అని అంటాడు. చూడండి, మీరు ఆలోచన చేయండి. ఎందుకు అనంటే నేనేమంటానంటే అతని హృదయం విశాలపరచబడింది. దేవునికి స్తోత్రం. అతడు గొర్రెల దగ్గర ఉన్నప్పటికీ రాజ్యమంతటిని భరించగలిగినంత విశాల హృదయం కలిగిన వాడు. అందుకని దేవుడు అంటున్నాడు, యథార్థ హృదయుడై అతడు తన నా ప్రజలను పాలిస్తాడని ఆయన గ్రహించాడు. దేవునికి స్తోత్రం. ఎవరైనా మనల్ని అంటా ఉంటే మనం పట్టించుకోకూడదు వాటిని. దేవునికి స్తోత్రం చెప్పండి.
ఏనుగు వెళ్తా ఉంది, కుక్కలు మొరుగుతూ ఉంటాయి. ఏనుగు నన్ను మొరుగుతే నా ఎమ్మడ పడిద్దా? దాని దాని వెళ్తూ ఉంటుంది. దేవునికి స్తోత్రం. మనం కూడా అంతే, సింహంలాగా మనం ముందుకెళ్తామే. దేవునికి స్తోత్రం. అనేవాళ్ళు బోళ్ళంతమంది ఉంటారు, రాళ్ళు వేసేవాళ్ళు ఉంటారు, గోతులు తీసేవాళ్ళు ఉంటారు, మాటలు రకరకాలుగా ఉంటాయి. కానీ మన హృదయం విశాలపరచబడినప్పుడు మన దేవుడు ఏమై ఉన్నాడో, ఆయన సిలువలో ఎంత ఓర్చుకున్నాడో, మానసికంగా శారీరక బాధను, మానసికమైన బాధను ఆయన ఎంత ఓర్చుకున్నాడో మనం అర్థం చేసుకుంటూ ఆయన వైపు చూస్తే ఎట్లా వెళ్ళిపోవాలి? ముందుకి సాగిపోవటమే. దేవునికి స్తోత్రం. విశ్వాసంలో ముందుకు సాగిపోవటమే, ప్రార్థనలో ముందుకు సాగిపోవటమే, పరిశుద్ధతలో ముందుకు సాగిపోవటమే, దేవునిని ప్రేమించటంలో ముందుకు సాగిపోవటమే. విశాల దృక్పథం నాకు దయచేయి ప్రభు అని దేవుడిని మనం అడగాలి. ఆమేన్. ఇక్కడ ఏమంటున్నాడు తెలుసా? నన్ను విశాలపరచు ప్రభా. మూడోది ఏమంటున్నాడు చెప్పండి? మూడోది, నాకు నువ్వు నీ హస్తం నాకు తోడు రాని. నాలుగోది ఏమంటున్నాడంటే నాకు ప్రొటెక్షన్ ఇవ్వు ప్రభా. హల్లెలూయా. మీరు ఆలోచన చేయండి. ఇది అయిన తర్వాత ఆయన ఆయనలో ఉన్న లక్షణాలు ఏంటో తెలుసా? నేను ప్రార్థన చేశాను, నా దేవుడు ప్రార్థన ఆలకించేవాడు, ఖచ్చితంగా ఆయన నాకు ఇచ్చాడు అని అన్నాడు. దేవునికి స్తోత్రం. నమ్మితే దేవుడు దేవుడు ఏమంటున్నాడు తెలుసా? అతడు చేసిన మనవి చొప్పున దేవుడు అతనికి దయచేశాను. హల్లెలూయా. మన దేవుడు ఏంటి తెలుసా? మన మనవులు విని దయచేయువాడు. ఆమేన్. ఆయనకున్న లక్షణం ఏంటంటే మన మనవులకు ఆయన కరిగిపోయేవాడు, మన మనవులు వినేవాడు. అయితే పాపముతో నువ్వు అడిగితే నీ పాపాన్ని బట్టి నీ మనవి వినడు ఆయన. అవిధేయతతో గర్వంతో మనం ప్రార్థన చేస్తే మన ప్రార్థనలు దేవుడు వినడు, గుర్తుపెట్టుకోండి. ఏదో అసూయతో ద్వేషంతో మనం నింపబడి ప్రార్థన చేస్తే మన ప్రార్థన దేవుడు ఎందుకు వినడు అని అంటే, ఆ చిన్నదే మనకి దేవునికి మధ్య పెద్ద గోడ నిర్మించబడతాం, పెద్ద గోడ వచ్చేస్తుంది. అందుకనే ఆయన వినడు. ఎప్పుడు మన మనవి వింటాడు అంటే ఆ గోడ నువ్వు బ్రేక్ చేసినప్పుడు, ఆ గోడ నువ్వు పగలగొట్టిన. ఎప్పుడు ఎవరు కట్టారు ఆ గోడ? మనం కట్టామా? ఆ దేవుడు కట్టాడా? మనమే కట్టాం. మన అపరాధాలను బట్టే, మన విశాలత లేని హృదయాలే మన గోడలు కట్టినాయి, మన పాపాలే గోడలుగా కట్టబడ్డాయి. బ్రేక్ చేయాల్సింది కూడా ఎవరు? ఒప్పుకోవాల్సింది ఎవరు? పశ్చాత్తాపడాల్సింది ఎవరు? కన్నీరు కాల్చాల్సింది ఎవరు? మనమే. మనం చేస్తే, ఆ పని చేస్తే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? వాటిని మనం బ్రేక్ చేస్తే ఆయన మన మనవి విని ఏం చేస్తాడు తెలుసా? ఇప్పుడు ఏమేమి వచ్చినాయి చెప్పండి? యబ్బేజుకి యబ్బేజుకి ఏమేమి వచ్చినాయి? ఆశీర్వాదం వచ్చింది, సరిహద్దులు విశాలపరచబడ్డాయి, దేవుని గైడెన్స్ వచ్చింది, దేవుడు చేయబట్టుకుని నడిపించాడు, కీడు రాలేదు, దేవుడు తప్పించాడు, ప్రొటెక్షన్ ఇచ్చాడు. కీడు రాకుండా అడ్డుపడి దేవుడు ఏం చేశాడు? రక్షించాడు. కాపుదల, రక్షణ రెండు ఉంటాయి దాంట్లో. అర్థమైందా? కీడు రాకుండా తప్పించాడు అంటే ఆయన కాపాడుతూ ఏం చేస్తున్నాడు? రక్షిస్తున్నాడు. ప్రొటెక్షన్ అండ్ సాల్వేషన్, రక్షణ రెండు అనుగ్రహించాడు. ఆ తర్వాత ఏం చేస్తున్నాడు అంటే అతడు నమ్మి విశ్వాసం ద్వారా ధైర్యంగా ఉండడాన్ని బట్టి దేవుడు ఏం చేసింటే అతడి మనవి ఆలకించి అతని దయచేశాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు ఎందుకు ఈ మాటలు మీకు జ్ఞాపకం చేస్తున్నానంటే, మనం ఈ పది రోజులు అడిగింది మనం పొందుకున్నామని నమ్మాలి. ఆమేన్. మన కుటుంబాలలో పరిశుద్ధతను దేవుడు ఇచ్చాడని మనం నమ్మాలి. వ్యక్తిగత జీవితాల్లో దేవుడు పరిశుద్ధత ఇచ్చాడని మనం నమ్మాలి. అంతేకాదు, మన మన గ్రామాన్ని దేవుడు ఆయన రక్తము చేత పరిశుద్ధపరిచాడని మనము నమ్మాలి. మనము రాబోతున్న దినాలలో దేవుని రాజ్యం విస్తరణ కొరకు ముందుకు వెళ్ళబోతున్నామని మనం నమ్మాలి. ఎందుకు ప్రార్థన చేస్తే కదా, దేశమును దేవుడు రక్షించబోతున్నాడని మనం నమ్మాలి. హల్లెలూయా. నమ్మినప్పుడు దేవుని కార్యాలు చూస్తారు. అందుకనే నమ్ముట నీ వలనైతే నీకు సమస్తము సాధ్యం. అందుకనే ఇప్పుడు నేను జ్ఞాపకం చేసేది ఏంటంటే, ఇతనిలో ఉన్న ఒక లక్షణం ఏంటంటే గొప్ప విశ్వాస జీవితుడు, గొప్ప ప్రార్థనాపరుడు, తనకు ఉన్న ఆ బలహీనతలను చూసి ఆగిపోయేవాడు కాదు, ఆ ఓటమిని చూసి ఆగిపోయేవాడు కాదు. కానీ ఓటమినే ఒక మెట్టుగా వేసుకొని పైకెక్కి దేవుని హస్తాన్ని పొందుకోగలిగిన ప్రార్థనాపరుడు. దేవునికి స్తోత్రం. చాలా రోషం కలిగిన వ్యక్తి, దేవునిని గురించిన ఎరిగిన వ్యక్తి, దేవుని స్వభావమును తెలుసుకున్న వ్యక్తి. అందుకని ఏమైందో తెలుసా? ఏమైందో తెలుసా? లోపలికి రండి, బయట వాళ్ళు లోపలికి రండి. మన దేవుని గురించి మనం ఎంత ఎరుగుతామో అంతగా దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. ఆమేన్, హల్లెలూయా. అమ్మ, మన దేవుని శక్తి ఎటువంటిది, మన దేవుని శక్తి, మన దేవుని జ్ఞానం, మన దేవుని యొక్క బలం ఎటువంటిది, ఆయన న్యాయం ఎటువంటిది, ఆయన ప్రేమ ఎటువంటిది, ఆయన కృప ఎటువంటిది, ఇవన్నీ మనం గ్రహించగలిగినప్పుడు ఏమవుతుందో తెలుసా? మనం ఎక్కువగా ఆయన్ని ఆరాధిస్తాం, ఘనపరుస్తాం. దేవుని వాక్యం ఏం చేస్తుంది తెలుసా? తొంభై ఒకటో కీర్తనలో పదో వచనమో పద పన్నెండో వచనమో మొత్తానికి, అతడు నా నామము ఎరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరుస్తాను. ఏమంటాడు? పద్నాలుగు వచనం చూడండి చూడండి. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పిస్తాను, అతడు నా నామం ఎరిగినవాడు గనుక. హల్లెలూయా. ఇప్పుడు తన సహోదరులందరికంటే, అమ్మా, యూదా గోత్రములో ఉన్న తన సహోదరులందరికంటే ఎవరు ఇప్పుడు ఘనత పొందారు? తొమ్మిదవ వచనంలో మనం ఇప్పుడు చదివిన వాక్యంలో మొదటి దినవృత్తాంతములు నాలుగు తొమ్మిదిలో ఏముంది చదవండి. యబ్బేజు ఆ తన సహోదరుల కంటే ఘనత పొందిన వాడై ఉండెను.
వాడై దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం. ఎందుకు ఘనత పొందాడు?
ఘనత పొందాడు.
Because of he got a God's blessings. దేవుని ఆశీర్వాదాలు పొందాడు కాబట్టి ఘనత పొందాడు.
కాబట్టి
అతని సరిహద్దులు విశాలపరచబడటం దేవుని దగ్గర నుంచి పొందుకున్నాడు కాబట్టి అంత ఘనత పొందాడు.
సరే కాబట్టి
దేవుని యొక్క గైడెన్స్ అతను పొందుకున్నాడు కాబట్టి అతడు ఘనత పొందాడు. దేవుని దగ్గర నుంచి కాపుదల, రక్షణ పొందుకున్నాడు కాబట్టి అతడు ఘనత పొందాడు. దేవునికి స్తోత్రం. మనం కూడా ఘనత పొందుకోవాలనుకుంటాం, కానీ ఘనత పొందుకోవడానికి యోగ్యమైన పరిశుద్ధత, యోగ్యమైన హృదయం, యథార్థ హృదయం మనం కావాలనుకో. నన్ను గొప్ప చేయి ప్రభువా అడుగుతాం, కానీ గొప్ప దేవుని దగ్గర మనం నివసించలేకపోతాం. అందుకనే మన అవిధేయతను బట్టి, మన అపార్థాలను బట్టి, మన చిన్న స్వభావాన్ని బట్టి, సంకుచితాన్ని బట్టి మనం ఏం చేస్తున్నామో తెలుసా? ఇంకా దీవెన లేకుండానే వెనకబడిపోతా ఉన్నాం. అందుకనే మీరు ఏం చేయాలో తెలుసా? ఈరోజు ప్రభువా, నా విశ్వాసాన్ని విశాలపరచండి, నా ప్రార్థనా జీవితాన్ని విశాలపరచండి, నా పరిశుద్ధతను విశాలపరచండి, నేను నీ దగ్గర నుంచి ఘనత పొందుకోవాలి. ఒక రోజున దేవుని న్యాయ తీర్పు ఎదుట మనం అందరం నిలబడతాం. రెండో కొరింథీ ఐదు తొమ్మిదో వచనంలో చెప్తాడు. ఏం చెప్తాడు తెలుసా? అపోస్తలుడైన పౌలు గారు, మనందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షపరచబడవలసిన దినం ఒకటి ఉంది. అప్పుడు ఆయన దగ్గర నుంచి మనం ఏం పొందబోతున్నాం అంటే ఘనత, మెప్పు, బహుమానము పొందబోతున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకనే నీవు ఘనత పొందాలి అంటే పరలోకంలో ఇదిగో దేవుని సింహాసనం ఎదుట ఇక్కడ ఉన్న నీ సహోదరులందరికంటే నువ్వు ఘనత పొందాలి అంటే మనం ఏం చేయాలి అని అంటే ప్రార్థనా పరులుగా మార్చబడాలి, ప్రార్థన చేయాలి, విశ్వాసంతో దానిని పొందుకోవాలి. విశ్వాసంతో దాన్ని పొందుకోవాలంటే పరిశుద్ధ జీవితాన్ని జీవించాలి, విధేయతతో మనము నడవాలి, బహు ధైర్యం కలిగిన వ్యక్తులుగా మనము మలచబడాలి. ఎవరి మీద ధైర్యం? మన ధైర్యం ఏంటంటే దేవుని మీద. హల్లెలూయా. తల్ల వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ఈ ప్రార్థన చేయండి. హల్లెలూయా, స్తోత్రములు నాయన. నా తోడుగా ఉన్నవాడవే, నా చెయ్యి పట్టి నడుపువాడవే, నా పక్షమున నిలచువాడవే, నా పక్షమున నిలచువాడవే, నా ధైర్యము నీవే యేసయ్యా, నా ధైర్యము నీవే యేసయ్యా, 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 యేసయ్యా.